Hey guys, uh, how are you all? I'm, uh, as I told you earlier, I'm in the Switzerland. So currently I'm in the Glacier Express uh, train. This is one of the beautiful scenic uh, train journeys in the world. We'll discuss about that. Uh, but as I promised you yesterday, మీకు గేట్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నాను కదా, సో అందులో ఇది ఫస్ట్ వీడియో. ఈ వీడియోలో నేను గట్టిగా మాట్లాడలేను, ఎందుకంటే నేను పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఉన్నాను కాబట్టి I cannot speak loud, that's not really correct. Okay, ఇప్పుడు మన ఈ వీడియోకి వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఇంపార్టెంట్ పాయింట్స్ నేను డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. కొన్ని షార్ట్స్ రూపంలో రిలీజ్ చేస్తాను, కంటెంట్ బట్టి కొన్ని రెగ్యులర్ వీడియోస్గా రిలీజ్ చేస్తాను. అన్ని పాయింట్స్ నేను రాసుకున్నాను. అంటే గేట్ ప్రిపరేషన్కి నైంటీ పర్సెంట్ పీపుల్ ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు అనే పాయింట్ ఒకటి. రెండో పాయింట్ ఒకటి వచ్చి మీరు నా వెనక వ్యూస్ చూడొచ్చు, దాంతోపాటు you can listen my lecture. రెండో పాయింట్ వచ్చి మనకి టెస్ట్ సిరీస్ ఎలా రాయాలి, లేదా జాబ్కి వెళ్తూ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ ఏ రిసోర్సెస్ ఏ సబ్జెక్ట్స్ మీద ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాలి, ఎక్కడి నుంచి ఎక్కువ స్కోరింగ్ వస్తుంది, ఏ టాపిక్స్ ఇంపార్టెంట్, ఒకటి కాదు ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ మనం ఒక్కొక్కటి డిస్కస్ చేద్దాం ఈ సిరీస్. సో ఇందులో ఫస్ట్ వచ్చి మనకి ninety percent of the people గేట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉంటారో వాళ్ళు ఒకవేళ వాల్యూమ్ తక్కువ ఉంటే వాల్యూమ్ రైజ్ చేసుకోండి, ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను ఎందుకు ఫెయిల్ అవుతారు గేట్ ప్రిపేర్ అయ్యే. ఫస్ట్ మనం ప్రిపేర్ అయ్యే ఫస్ట్ రోజు ఏమనుకుంటాం అంటే ఒక నైన్టీ ప్లస్ ఉంటాం, మనం ఖచ్చితంగా సక్సెస్ కొట్టేస్తాం, I mean ఒక మంచి మోటివేషన్తోనే ఏ ప్రిపరేషన్ అయినా స్టార్ట్ అవుతుంది. అయినా కొన్ని రోజులకి మనం ఎక్కడో ఆ ట్రాక్ మిస్ అయిపోతాం, మనం అనుకున్న సాధించుకున్న మిస్ అవుతాం. ఇది మీరు ఆల్రెడీ ఇంతకుముందు గేట్ ముందు ఏదైనా ఎగ్జామ్ ప్రిపేర్ అయి ఉంటే అక్కడ జరిగే ఉండొచ్చు. So first most ninety percent of the people దగ్గర మిస్ అయ్యేది ఏంటంటే కన్సిస్టెన్సీ ఉంటుంది. కన్సిస్టెన్సీ ఎట్లా ఉండదు అంటే ఫస్ట్ రోజు ఒక వన్ వీక్ టూ డేస్ బాగా చదివేస్తారు, తర్వాత నుంచి వాళ్ళ ప్రిపరేషన్ గ్రాఫ్ అనేది తగ్గుతూ వస్తుంది. దీనికి ఎన్ నెంబర్ ఆఫ్ రీజన్స్ వస్తాయి. మీకు సడన్గా మీ ప్రిపరేషన్ మధ్యలో ఏదో డీవియేషన్ వస్తుంది, ఇంట్రెస్ట్ వస్తుంది, లేదా మీకు దాన్ని ఏమంటారు మీ ప్రిపరేషన్ జరుగుతుందా, వేరే ఎగ్జామ్స్ వస్తాయి. మీ ప్రిపరేషన్ ఆపడానికి వంద రీజన్స్ వస్తాయి. రేపు పొద్దున్న మీకు ర్యాంక్ రాకపోతే ఆ వంద రీజన్సే చెప్తారు తప్ప మీ ర్యాంక్ గురించి మాట్లాడరు. కాబట్టి నేనేం చెప్తానంటే మీరు కన్సిస్టెంట్గా ninety percent of the people దాటుకుని రావాలంటే మీరు మీ ప్రిపరేషన్ కన్సిస్టెంట్గా చేయాలి. కన్సిస్టెంట్గా ఎలా చేయాలి సార్ అంటే అది కూడా మాట్లాడదాం. ఫస్ట్ కన్సిస్టెన్సీ అంటే ఏంటి? ప్రతిరోజు మీకు ఇన్ని నెంబర్ ఆఫ్ అవర్స్ టార్గెట్ ఉంటుంది, ఆ టార్గెట్ మీరు ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. సో ప్రపంచంలో ఎవరు తయారు చేయలేనిది ఏదైనా ఉందంటే అది టైం. టైం అనేది నేను కాదు, మీరు కాదు, ఎవరు తయారు చేయలేరు కదా. సో మీ ప్రతి మనిషికి ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. అందులో ఎవరు కాలేజ్కి వెళ్తుంటే అక్కడ ఒక ఎయిట్ అవర్స్, ట్రాన్స్పోర్టేషన్లో టూ అవర్స్, జాబ్కి వెళ్తుంటే అక్కడ ఒక ఎయిట్ అవర్స్, టూ అవర్స్, స్లీప్కి ఒక ten hours, eight hours, seven hours, అలాగా ప్రతి ఒక్కరి లైఫ్లో different different sectors, different different ఇంట్లో పనులకి ఇట్లా ప్రతిదానికి మనకు కొంచెం టైం వేస్ట్ అవుతుంది.
సో ఆ టైం వేస్ట్ అనకూడదు, టైం ఖర్చు అవుతా ఉంటుంది. అది పోను మీ దగ్గర ఎంత టైం ఉంది జెన్యున్గా రాసుకోండి పేపర్. అంటే ఒక రోజుకి నేను ప్రిపరేషన్కి మినిమం ఎంత ఇవ్వగలను, మ్యాక్సిమం ఎంత ఇవ్వగలను అనేది తెలిస్తే మీకు ఎక్స్పెక్టేషన్స్లో రియాలిటీ ఉంటుంది. ఎప్పుడైనా సరే మీ ప్రిపరేషన్ కంటిన్యూస్గా జరగాలంటే పాజిటివిటీ ఉండాలి. పాజిటివిటీ ఎప్పుడు వస్తుంది? మీకు రియాలిటీ తెలుసు. రియాలిటీ తెలియకుండా మనం ప్రిపరేషన్ చేస్తూ ఉంటాం. చేస్తున్న మధ్యలో ఏంటంటే ఈ సిలబస్ కంప్లీట్ అవుతుందేమో, నాకు ర్యాంక్ రాదేమో, ఇలాంటి నెగిటివిటీస్ వస్తాయి. ఎప్పుడు వస్తాయి? మన దగ్గర క్లారిటీ లేదు. మనం ఎప్పుడైతే మన ప్రిపరేషన్లో ఫస్టే ఒక క్లారిటీ, ఓకే ఈ ఎగ్జామ్ నేను ప్రిపేర్ అవ్వాలంటే నాకు నేను థౌజండ్ అవర్స్ ప్రిపేర్ అవ్వాలి, నాకు ఎంత టైం ఉంది, రోజుకి ఎంత టైం నేను ఇవ్వగలను, సరిపోతుందా, నేను సక్సెస్ సాధించాను, ఒక చిన్న క్లారిటీ వస్తే అప్పుడు మీ ప్రిపరేషన్ చాలా బాగుంటుంది. సో దానికోసం ఫస్ట్ మీరు గేట్ ప్రిపరేషన్ థౌజండ్ అవర్స్ మీరు డెడికేట్ చేయాలి. వన్ ఇయర్ టైం, రోజుకి ఎంత టైం ఉంది. మీరు ఒకవేళ జాబ్ చేస్తుంటే వీకెండ్స్లో ఎక్కువ టైం ఇవ్వండి, జాబ్ చేయకపోతే వీకెండ్స్లో ఎంజాయ్ చేయండి, బ్రేక్ తీసుకోండి, వీకెండ్స్లో ప్రిపేర్ అవ్వండి. బట్ మీరు ఒక టైం పెట్టుకోండి. సో రోజుకి మీరు ఎంత టైం మాక్సిమం ఇవ్వగలరు, మినిమం ఇవ్వగలరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రతిరోజు ఏ పనైనా చేయండి, చేయకపోండి, స్నానం చేస్తారా, బయటకు వెళ్తారా, ఇవన్నీ కాదు. మీ డేలో ఒక first top most priority task అంటూ ఉండాలి. అదేంటంటే ఈ రోజు నా లైఫ్లో నేను బెస్ట్ కోసం నేను నా ప్రిపరేషన్లో ఇంత టైం ఇస్తాను అని ఫిక్స్ అయిపోయింది. మీరు అది ఫిక్స్ అయిపోయారు అనుకోండి, అది చేస్తేనే మీ రోజు కంప్లీట్ అయినట్టు గుర్తుపెట్టుకోండి. ఏ రోజైతే మీరు అది చేయకుండా పడుకుంటున్నారో అప్పుడు మీరు నిద్ర నిద్రపోయే ముందు ఆలోచించాలి, ఓకే ఈ రోజు నేను సక్సెస్ సాధించలేదు, నా సక్సెస్కి నేను ఇంకా దగ్గరికి వెళ్ళడానికి ఈ రోజు నేను ఉపయోగపరచుకోవాలి అనేది మీకు క్లారిటీ రావాలి. సో ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. సో ప్రతిరోజు ఒక టార్గెట్ పెట్టుకుని ఆ అవర్స్ కంప్లీట్ చేయండి. సో ఎలా చేయాలి సార్, కన్సిస్టెంట్గా ఎలా ఉండాలి, చెప్పడం ఈజీ, కన్సిస్టెంట్గా ఎలా ఉంటాం? దానికి సింపుల్ ట్రిక్ ఏంటంటే స్టార్ట్ స్లో. ఫస్ట్ వీక్ అరగంట పెట్టుకోండి రోజు. అరగంట అంటే ఖచ్చితంగా చదివేస్తాం కదా, ఒక వారం చదివేసరికి మనకి ఓకే ఇదేదో ఈజీగానే ఉంది కదా అనుకుంటాం. ఇంకొక అరగంట పెంచు, నెక్స్ట్ వీక్ వన్ అవర్ చేసుకోండి. అట్లా మీ టార్గెట్ని రీచ్ అయ్యేలాగా ఒక ప్లాన్ వేసుకోండి. అరగంట అంటే అరగంటనే కాదు, రోజుకు ఒక గంట పెట్టుకోండి. థర్టీ ఓకే వెనకాల వ్యూస్ చూడొచ్చు మీరు. ఈ వ్యూస్ అనేవి ఇంకా లైఫ్ టైం ఎక్స్పీరియన్స్, దాని గురించి మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. బట్ ఇప్పుడు ఒక రోజులో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి వన్ అవర్ వరకు మినిమం ఎంత అవుతో ఒక వన్ ఫస్ట్ వీక్ స్టార్ట్ చేయండి. నెక్స్ట్ వీక్ దాన్ని పెంచండి, మీకు పాజిటివిటీ వస్తుంది. ఓకే నేను కన్సిస్టెంట్గా ఉండగలుగుతాను. ఒక వన్ మంత్లో మిమ్మల్ని ఎవరైనా డిస్టర్బ్ చేద్దామని. అండ్ ఇంకొక టైం టేబుల్ పెట్టుకోండి, వీక్లీ టార్గెట్, డైలీ టార్గెట్ పెట్టుకోండి. ఒక పేపర్ మీద రాసుకోండి, ఓకే ఈ రోజు నా టార్గెట్ ఫినిష్. ఆ టార్గెట్ ఫినిష్ అని టిక్ పెడుతున్నప్పుడే మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఎందుకంటే ఇది ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, నా ప్రిపరేషన్లో నేను చేసిన పనులు బట్టి. మీరు ఎప్పుడైనా ఒక టార్గెట్ ఫినిష్ చేసినప్పుడు, మీరు కన్సిస్టెంట్గా చదువుతున్నప్పుడు you should reward yourself. అంటే మీ మీ హార్డ్ వర్క్కి మీ బాడీకో మీ మనసుకో ఒక ఆనందాన్ని ఇవ్వాలి. అది కొంతమందికి మంచి ఫుడ్ తింటే వస్తుంది, కొంతమందికి మూవీకి వెళ్తే వస్తుంది, కొంతమందికి డ్యాన్స్ చేస్తే వస్తుంది, కొంతమంది క్రికెట్ ఆడితే వస్తుంది. అట్లా మీరు వారానికి ఒకసారి మీరు రివార్డ్ your self. Okay ఈ వారం నేను టార్గెట్ ఫినిష్ చేశాను, I will go to movie.
ఈ వారం నేను ఈ టార్గెట్ ఫినిష్ చేశాను, I will enjoy with my friends, అట్లా ఏదో ఒక పాయింట్ పెట్టుకోండి. సో మీకు ఏంటంటే ఆ పాయింట్ మిమ్మల్ని మోటివేట్ చేస్తూ ఉంటుంది మీ preparation. So weekly target finish చేసే ప్రతి వీక్ చూడండి, ఏ వీక్లో ఏదైనా అవర్స్ షార్టేజ్ వస్తే ఆ షార్టేజ్ని మీరు ఏం చేస్తారంటే వీకెండ్లో ఫినిష్ చేసేయండి. సో మన first nine ninety percent of people దాటి మీరు ముందుకెళ్ళాలంటే మీరు చేయాల్సింది ఏంటంటే కన్సిస్టెన్సీ. ఎవరైనా సరే రెండు రోజులు కన్సిస్టెంట్గా ఉంటారు, మూడు రోజులు ఉంటారు, వన్ వీక్ ఉంటారు, వన్ మంత్ మీరు కన్సిస్టెంట్గా ఉన్నారంటే మీరు సక్సెస్ కంపల్సరీ సాధిస్తున్నారని ఫిక్స్ అయిపోవచ్చు. ఆటోమేటిక్గా మీ మైండ్ తర్వాత మీరు డీవియేట్ అవుదామన్నా అవ్వదు. ఏదో మీరు టైం టేబుల్లో ఏదో మిస్ అయిపోతున్నారనో, ఈ రోజు చదువుకుని మిస్ అవుతున్నానో ఫీలింగ్ మీకు వచ్చేస్తుంది, అప్పుడు మిమ్మల్ని ఎవరు ఆపలేరు. సో ఫస్ట్ పాయింట్ కన్సిస్టెన్సీ ఎలా చేయాలనేది అర్థమైంది కదా. సో దీనికి నేను కావాలంటే ఒక ప్లాన్ చేస్తాను, ఒక గ్రూప్ పెట్టి ఆ గ్రూప్లో అందరినీ యాడ్ చేసి ప్రిపేర్ అయ్యామని డైలీ మానిటర్ చేసేలాగా ఒక ప్లాన్ చేస్తాను. నా దగ్గర సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకి, I mean paid subscription ఏదైతే ఉందో మన నెక్స్ట్ లెవెల్లో విత్ ఓన్ ఇన్స్టిట్యూట్, దాంట్లో ఆల్రెడీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా రన్ అవుతుంది గేట్కి, ట్వంటీ ఎయిత్ వరకు ఉంది కదా. దానికి డీటెయిల్స్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి, nine seven zero five eight six double one double six. Video description కూడా నెంబర్ ఇస్తాను, టెక్స్ట్ చేయండి, నేను చెప్తాను. దాంట్లో ఎలాగో పర్సనల్ మానిటరింగ్లో నేను ఎవ్రీ వీక్ వాళ్ళని చెక్ చేస్తాను. అట్లా కాకుండా మనం రెగ్యులర్గా కూడా ఏదైనా ఫ్రీ ఇనిషియేటివ్ నేను ప్లాన్ చేస్తాను, దాని గురించి మాట్లాడతాను. బట్ బిఫోర్ that కన్సిస్టెన్సీకి మీరు you should reward yourself. Start slow and hit hard and reward yourself compulsory. మిమ్మల్ని మీ మీ కన్సిస్టెన్సీ, మీ సక్సెస్ని, మీ హార్డ్ వర్క్ని సెలబ్రేట్ చేసుకోండి. ఎప్పుడో సక్సెస్ వచ్చాక సెలబ్రేట్ చేసుకుందాం అని అనుకోకండి. Enjoy the journey of the preparation. Preparation జర్నీని ఎంజాయ్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ప్రిపరేషన్ మన ఏదో డెస్టినేషన్ కాదు, prepare journey itself should be enjoyable. అది మైండ్లో పెట్టుకుంటే మీరు కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవుతారు. ఒకటి ఏంటంటే నా suggestion, daily morning first task మీ ప్రిపరేషన్లో పెట్టుకోండి. ఈవినింగ్ ఎప్పుడు మనకి డివియేషన్స్ ఉంటాయి, ఇంటికి ఫ్రెండ్స్ రావడము, ఎక్కడికో వెళ్ళడము, ఏదో ఒక డివియేషన్. కానీ అదే మీ మీరు first task in the day అంటే మీరు మార్నింగ్ హార్డ్లీ డేలో మార్నింగ్ చేయడానికి మనకు వచ్చే డిఫికల్టీ ఏముంటుంది, పొద్దున్న లేవడం ఒకటి. మీ లైఫ్ కోసం ఒక వన్ ఇయర్ కష్టపడడం కోసం మార్నింగ్ లేవడం తప్పలేదు కదా. సో ఆ మార్నింగ్ లేవడం అనేది మీరు చేయగలిగితే చాలు, మీరు సక్సెస్ అయిపోయినట్టే. సో నా సజెషన్ ఏంటంటే పొద్దున్నే లేచిన వెంటనే ఫస్ట్ టాస్క్గా ఈ పని పెట్టుకోవాలి. కాలేజ్ నైన్కి వెళ్ళాలా, సిక్స్కి లేకండి, టూ అవర్స్ ప్రిపేర్ అవ్వండి. ఫైవ్కి లేకండి, త్రీ అవర్స్ ప్రిపేర్ అవ్వండి. మీ టార్గెట్లో సగం సెవెంటీ పర్సెంట్ మార్నింగే కంప్లీట్ చేసేయండి. అప్పుడు మీకు ఈవినింగ్కి బడ్డీ ఉంటుంది. ఎప్పుడు ఈవినింగ్లో డైవర్షన్స్ వస్తూ ఉంటాయి, మీ కన్సిస్టెన్సీ కిల్ చేస్తూ ఉంటారు. So first task in the morning should be given to the top most priority thing in your life, that is your career. That's it. If you try this you will success. ఒకసారి సరదాగా వీడియో కామెంట్లో ఒక వన్ వీక్ తర్వాత, వన్ మంత్ తర్వాత, ఇప్పుడు ఫస్ట్ కామెంట్ చేయండి, సార్ నేను ట్రై చేస్తానని. వన్ వీక్ తర్వాత, సార్ నేను వన్ వీక్ తర్వాత కూడా నేను కన్సిస్టెంట్ మెయింటైన్ చేస్తాను సార్ అని కామెంట్ చేయండి. ఈ కామెంటే మిమ్మల్ని డ్రైవ్ చేస్తుంది. ఎలా అంటే, ఓకే నెక్స్ట్ వీక్ నేను కామెంట్ చేయాలి కాబట్టి ఈ వారం అంతా నేను కష్టపడి మళ్ళీ కామెంట్ చేస్తే I will find the reward. నేను మీకు రిప్లైస్ కూడా ఇస్తాను. ఈ కామ్ ఈ వీడియోస్లో కామెంట్ చేయండి, ఇంటరాక్టివ్గా నేను చెక్ చేస్తూ ఉంటాను మీ ప్రిపరేషన్ ఎలా ఉందో నాకు కూడా తెలుస్తూ ఉంటుంది. So you can give a try. So just start me late చేయకండి. ఇంకా వన్ ఇయరే ఉంది మన గేట్ ప్రిపరేషన్కి. ఇప్పుడు స్టార్ట్ చేస్తే మంచి టైం ఉంటుంది. మధ్యలో అప్పుడప్పుడు బ్రేక్స్ వచ్చినా సరే మీకు ఇబ్బంది కాకుండా మీ ప్రిపరేషన్ చేస్తారు. సో ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ ఇంకొక టాపిక్ మీద మాట్లాడుకోవచ్చు. ఇంతకు ముందు దానికి ముందు సరదాగా వ్యూస్ ఎంజాయ్ చేస్తానంటే చేయండి. సో ఈ as I told you, it's like a reward for what you hard work. మీరు హార్డ్ వర్క్ చేస్తే మీ వరల్డ్ అంతా, ప్రపంచం అంతా ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. మీరు కష్టపడి చదివి ఒక మంచి జాబ్ లేదా మంచి బిజినెస్ ఏదో ఒకటి, మీరు you maybe starting your own startup ఏదైనా సరే, దాని తర్వాత your life will be in a different way. So you can enjoy the fruits and ప్రపంచంలో ప్రతి కార్నర్ తిరిగి ఎక్స్ప్లోర్ చేసి ఎంజాయ్ చేస్తూ మీ లైఫ్ ఒక డిఫరెంట్ యాంగిల్ చూసుకోవచ్చు. So I'm experiencing that, from that only I'm you can see those views. Very hardly one percent of the people can come here. I'm very happy today. It's like a lifetime memory. వ్యూస్ని ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇట్లా ఇది Glacier Express train three sixty degrees వ్యూతో ఉంటుంది. And okay, so I hope you enjoyed. Thank you guys. See you all with one more video. And ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి and like to this video and share to many of your friends. Thank you all. Bye bye.